అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కన ఉన్న సబ్స్క్రైబ్ సింబల్ అయితే ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అయితే ఇక్కడ రైతన్నలు ఎవరైతున్నారో ఒకటి రెండు మూడు ఎకరాల రైతన్నలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ అవ్వడం జరిగిందనమాట. అవి ఎవరెవరికి అనేవి జమ అయ్యాయి, అవి ఏ టైంకి మాకు ఇంకా పడని వాళ్ళకి పడతాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా చెప్తానమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఐదు వందలు అలానే ఇక్కడ ఐదు వేలు అలానే మీరు రెండు వేల ఐదు వందలు కలిపేసి మొత్తం అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో జమ అవుతున్నాయి. కొంతమంది చూసుకోవచ్చు ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఇలా క్రెడిట్ అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకున్నంతైతే మీకు మెసేజ్ వచ్చిందా రాలేదా అని కూడా మీరు కింద కామెంట్ చేయండి. అలానే ఈ అందరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికైతే. ఓకే, ముందుగా వచ్చేసి ఇక్కడ మనకి రైతుబంధు సంబంధించి డబ్బుల కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు మనకైతే కొంతమంది రైతులకైతే పడుతున్నాయి అనమాట. నాకు చెప్తూనే ఉన్నారు, అన్న మాకు అమౌంట్ వచ్చేసిందని చెప్పి కామెంట్లలో పెడుతూనే ఉన్నారనమాట. ఒకసారి మీరు కూడా మీకు అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పి కూడా కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు అర ఎకరం ఉన్నా అన్న అర ఎకరానికి వచ్చినాయి కానీ నాకు ఎకరానికి రాలేదు ఇంకా అన్న వాళ్ళు ఉంటే కూడా అట్లా అని చెప్పి నాకు క్లారిటీగా ఏదో కామెంట్ అయితే పెట్టండి అనమాట. ఓకే, మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఇక్కడ చూసుకోవచ్చు రైతుబంధు డబ్బులు అసలు ఎప్పుడు వస్తాయి రాని వాళ్ళకి అన్న దాని గురించి మనం స్పష్టంగా మాట్లాడుకున్నట్లయితే చాలా రోజు నుంచే రైతుబంధు గురించి అయితే వెయిట్ చేస్తున్నారు కదా. ఎవరైతే ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో మీ అందరికీ రైతుబంధు అమౌంట్ అనేది వచ్చేసి మనకి ఎవరికైతే రాని వాళ్ళకి ఈ రెండు రోజులు అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఎవరికైతే ఉన్నారో ఈ రెండు రోజుల్లో మీ అందరికి ఖచ్చితంగా వచ్చేస్తాయి. మనకి మన రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటి చెప్పారనమాట. ఏమని అంటే సంక్రాంతి లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తాను అని చెప్పి కూడా మనకి చెప్పారు కదా. మనకి సంక్రాంతికి వచ్చే లోపల మనకి ఇంకొక పది రోజులు ఉంది. ఆ పది రోజుల్లో మన అందరి రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. పండగ లోపు మీ అందరికి ఖచ్చితంగా తీపి కబురు అయితే అందుతుంది. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ వీడియో కింద. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ కూడా చేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.